క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరల రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల
ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించుగాకని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచెను.
నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించి తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచెను. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను ఉండెను.
ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ప్రార్థన చేసుకున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఈ కూడికంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, నీ మీద అపవాది టార్గెట్ ఎప్పుడో ఎప్పుడెప్పుడో తెలుసా? నీ మీద అపవాది టార్గెట్ ఎప్పుడెప్పుడో తెలుసా? ఎప్పుడో తెలుసా? ఎప్పుడు ఎప్పుడండి?
అపవాది నీ మీద టార్గెట్ చేస్తారు. ఎప్పుడు చేస్తారు? ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న సందర్భం అసలు ఎన్నిసార్లు బతికిలాడే బతి బతిమిలాడారండి శిష్యులను. ఎన్నిసార్లు బతిమిలాడారు అక్కడ? ఎన్నిసార్లు? మూడు సార్లు. ఎన్నిసార్లు? మూడు సార్లు. ఒకసారి వెళ్ళారు, మీరు ఇక్కడుండి ప్రార్థన చెయ్యండి అని ప్రార్థన చేయడానికి వెళ్ళారు. మరలా వచ్చారు. వచ్చిన తర్వాత ఏమని చెప్తున్నారు? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పారు. వెళ్ళారు, మరలా వచ్చారు. మరలా వచ్చి చూస్తే వీళ్ళు ఏం చేశారు? వాళ్ళు మరలా నిద్రించుచుండిన. వారి కన్నులు ఎలా ఉన్నాయి? భారంగా ఉన్నాయి. నలభై నాలుగో వచనం, ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలో చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను. ఎన్నిసార్లు? మూడవ మారు. చూడండి ఎన్నిసార్లు చెప్పారో చూడండి శిష్యులకు. ప్రార్థనలోనే శక్తి ఉంది, ప్రార్థనలోనే పవర్ ఉంది. ప్రార్థన ద్వారానే ప్రతి ఒక్కటి కూడా సాధ్యం. అపవాది నీ మీద ఎప్పుడెప్పుడు టార్గెట్ చేస్తారు అని అంటే, నీవు లోకంలో ఉన్నప్పుడు, లోకాశలతో ఉన్నప్పుడు నిన్ను టార్గెట్ చేయడం. టార్గెట్ చేస్తారా? టార్గెట్ చేయడం. నువ్వు లోకంలో ఉన్నప్పుడు నువ్వు క్రైస్తవుడవే, క్రైస్తవురాలువే, పేరు పెట్టుకున్నావు. ఎప్పటి నుంచి? మా తాత క్రైస్తవుడండి, మా అమ్మ క్రైస్తవురాలండి, వాళ్ళు క్రైస్తవులు, నువ్వు కాదు. నువ్వెప్పుడు క్రైస్తవుడు క్రైస్తవురాలువే? క్రీస్తులోనికి నువ్వు వచ్చిన తర్వాత. అది వరకు పేరు మాత్రమే. నువ్వు క్రీస్తులోనికి బాప్తిసం తీసుకొని వచ్చిన తర్వాత, అది వరకు నువ్వు లోకంలో ఉన్నప్పుడు నీవు మందు తాగినా నిన్ను టార్గెట్ చేయడం. నువ్వు లోకంలో ఉన్నప్పుడు ఏ విషయంలోనైనా మందు తాగుతున్నా, తిరుగుతున్నా, తన్నులు తింటున్నా, ఏ విషయంలోనైనా కానీ ఆ వాడు నీకేం చేస్తారో ఇంకా సహాయం చేస్తూనే ఉంటాడు. ఎందుకని? ఎందుకని ఎందుకు సహాయం చేస్తారంటే నువ్వు వాడి వాడి సొత్తు, నువ్వు వాడి బిడ్డకు నువ్వు. అర్థమైందండి? ఒక విషయం తెలుసండి, భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా దేవుని పిల్లలే. ప్రతి ఒక్కరూ దేవుని పిల్లలే. ఎప్పుడు చెప్పిండి ఈ విషయం? జగత్పునాది వేయబడక మునుపే నిన్ను క్రీస్తులో ఏర్పరచుకున్నావు. తర్వాత తల్లి గర్భంగా పిండంగా ఏర్పడ్డ కాడి నుంచి నిన్ను చూచిండు. తర్వాత నీవు అసలు ఎవరి పోలికతో చేసుకున్నావు అంటే ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చెబుతారు, దేవుని పోలిక. మరి ఎలా నువ్వు దెయ్యం సొత్తు అయిపోయినావు ఎలాగనంటే, ఎలా అయిపోయాను? వాణ్ణి వెంబడించటం వలన. మద్యం తాగే వాళ్ళని వెంబడిస్తే నేను పరిశుద్ధుండండి, నేను మంచోండండి అని అంటే, మద్యం తాగే వాడు వెళ్ళి ఆ సారా కొట్టుకాడ అక్కడ నువ్వు తాగకపోయినా అక్కడ నుంచున్నా ఏమంటారు?
వాడే అంటారు, వాడు మంచోడే అంటారు.
ఆ మంచోడు అంటారా? అనరు. దొంగ ఎమ్మటి వెళ్ళావనుకోండి, అరే నువ్వు బయట ఉండు నేను ఇప్పుడే వస్తానని వెళ్తారు.
దొంగ.
ఆ దొంగ దొరికిండు అనుకోండి, ఎరా ఎవరెవరు ఉన్నారంటే నేను ఒక్కడనేనండి, నేను ఒక్కడే అంటాడా? కాదు కాదండి, బయట ఇంకొకడు ఉండవు, నాతో పాటు ఇంకొకడు వచ్చిండు అని చెబుతారు. ఇప్పుడు ఇద్దరు ఏమయ్యారు? నువ్వు చేసినవా? చెయ్యలా. కానీ ఏమైపోయాను? దొరికిపోయాను. దొరికితే ఏమంటారు? దొంగ అంటారు. అర్థమవుతుందండి? ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. అపవాది నిన్ను ఎప్పుడు టార్గెట్ చేస్తారు అని అంటే, నువ్వు ఎప్పుడైతే నువ్వు క్రీస్తులోనికి వచ్చావో, బాప్తిస్మం తీసుకున్నావో, వెంటనే నిన్ను టార్గెట్ చేస్తారు. లోకంలో ఉన్నప్పుడు నువ్వు వాడిని వెంబడిస్తున్నావు కాబట్టి వాడి పిల్ల వాడి బిడ్డలైపోయాను. ఇప్పుడు క్రీస్తుని నమ్ముకొని క్రీస్తులోనికి వచ్చినావు కాబట్టి ఇప్పుడు నువ్వెవరు సొత్తు? నువ్వెవరు? దేవుని. అది వరకే దేవుని పిల్లలే కానీ నువ్వు అపవాదిని వెంబడించడం వలన అపవాది పిల్లలైపోయావు. కానీ ఇప్పుడు క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, బాప్తిసం చేసుకున్న తర్వాత నువ్వేమైపోయావు? దేవుని బిడ్డలైపోయావు. ఒక పిల్లవాడు పడవ చేసుకున్నాడంట. పడవ చేసుకొని ఆడుకుంటుండు. ఆడుకుంటుంటే పడవకు రంగులేసిండు, అన్నీ వేసిండు, నెంబర్ వన్గా ఉంది పడవ. ఎవరిది ఆ పడవ? ఆ పిల్లోడిది. పిల్లోడిది కాబట్టి మంచిగా చేసుకుంటాం. మనం ఎవరో దేవుని పిల్లలం. మన ఎలా చేసిండు?
దేవుళ్ళ చేసి.
ఎలా చేసిండు? దేవుని స్వరూపం చేసిండు. మంచిగా మనం తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు ఎలా ఉన్నాం? వైట్ పేపర్ లాగా ఉన్నాం. బయటకు వచ్చిన తర్వాతే ఆ పేపర్ మీద నువ్వేమి రాస్తే అది అవుతుంది. దాని మీద అప్పులు రాస్తే అప్పుల పత్రం అయిద్ది, బూతులు రాస్తే బూతుల పేపర్ అయిద్ది, మంచి మంచిగా రాస్తే మంచి పేపర్ అయిద్ది, నువ్వేది రాస్తే అది అయిద్ది. అలాగే నీ పిల్లల జీవితంలో కానీ నీ జీవితంలో కానీ నువ్వు ఆ పేపర్ మీద ఆ బుక్కులోని నువ్వేదైతే రాసుకుంటున్నావో అదే అది అవుతుంది. అర్థమైందండి? ఇప్పుడు ఆ పిల్లవాడు పడవ చక్కగా చేసుకుంటుండో, పడవ ఆడుకుంటూ ఉండో, ఇంతలోడు వరద ప్రవాహం ఎక్కువైపోయింది. ఆ వరద ప్రవాహం ఎక్కువైపోయింది, ఆ పడవ ఏమైపోయింది? కొట్టుకుపోయింది. కొట్టుకుపోయిన తర్వాత ఇప్పుడు ఇక ఆ పడవ ఇంకేడుంది? కనపడలేదు. ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ చదువుకోవడానికి మార్గాన్ని వెళుతూ ఉంటే ఆ పడవ ఆ పాతి షాపుల్లో కనపడ్డది. వెంటనే పరుగు పరుగున వెళ్ళి ఆ పడవ పడవ నా పడవ నా పడవ అని ఆ పడవ వెళ్ళి తీసుకొని వస్తూ ఉంటే ఆ షాప్ ఆయన, ఏ బాబు యాడికి తీసుకెళ్తున్నావు అది పెట్టు అంటే, ఇది నాదండి నేను చేసుకున్నానండి అని అంటే, అది నీదో నువ్వు చేసుకున్నావో అదన్నీ కాదయ్యా, నాకు అమ్మా, అది ఎక్కడ ఎవరికో దొరికింది నాకు అమ్మారు, ఇప్పుడు నీకు అది కావాలి అని అంటే దానికి ఇంత వెల కట్టి తీసుకెళ్ళవండి. ఇప్పుడు ఆ డబ్బులు కట్టడానికి ఉన్నాయా? లేవు. ఆ షర్టు ఇంకా ఎక్కడ షర్టు ఆడ ఇప్పేసేసి అది ఆడబెట్టి ఆ పడవ తీసుకొని వస్తుంది. వస్తూ వస్తూ ఓ పాట పాడింది. ఏంటది? నా పడవ, నేను చేసుకున్న పడవ, నేను కొనుక్కున్న నా పడవ, నేను చేసుకున్న పడవ నా పడవ, నేను కొనుక్కున్న నా పడవ అని పాట పాడుకుంటూ వచ్చిందంట. ఇప్పుడు అర్థమైందండి, దేవుడు మనల్ని చేసిండు, మనం ఆయన స్వరూపం. కానీ అపవాది ఎమ్మడించడం వలన అపవాది పిల్లలైనప్పుడు వాళ్ళని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మనందరిని ఏం చేశారు? కొనుక్కున్నారు. మనందరినీ కొనుక్కున్నారండి. క్రీస్తులోనికి నువ్వు వచ్చావంటే మనందరం మనందరినీ యేసుక్రీస్తు ప్రభువారు కొనుక్కుండో. ఎలా కొనుక్కుండో? ఆయన అమూల్యమైన రక్తము చేత మనందరినీ ఏం చేసిండు? కొనుక్కుండు ఆయన. ఈ కాలు మంద కాదు, చెయ్యి మంద కాదు, ఇది ఏది మనది కాదు. మనం ఇప్పుడు దేవుని సొత్తు, దేవుని ప్రజలం. ఏది మంద కాదు. మన క్రీస్తు ఏం చేసిండు? అపవాది చేతిలో నుండి వాడి ఎరల్లో నుంచి మన ఏం చేసిండు? కొనుక్కున్నాడు. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి బిడ్డవైపోయావు కాబట్టి ఇప్పుడు టార్గెట్ నిన్ను ఎప్పుడెప్పుడు చేస్తారు ఉంటే, ఎప్పుడు చేస్తారా చేస్తారంటే, నువ్వు క్రీస్తులోనికి వచ్చిన తర్వాత నువ్వు ప్రార్థన చెయ్యాలి అనుకుంటావా? ఎప్పుడైతే మాట అంటావా అప్పుడే నిన్ను వెంటనే ఏం చేస్తారో? ప్రార్థన చేయకుండా చేస్తారు. ప్రార్థన చేయాలని కూడిక పెట్టుకోవాలని నువ్వు అప్పుడే బయలుదేరినావా, అప్పుడే ఏదో ఒక ఆటంకం వచ్చింది. ప్రార్థనకి వెళ్ళాలని బయలుదేరుతున్నావా, అప్పుడే మీ నీ భర్త ఏం చేస్తారు? మాంసం తీసుకొస్తారు. వండు, ఇప్పుడు వండి, నువ్వు వండి ప్రార్థనకే వెళ్ళాలి. వండి ప్రార్థనకి వెళ్ళేసరికి అయిపోయింది. చూడు నీకు ఎలా ఉంటుందో. అన్నీ నీకు శోధనలు ఏమైతే అప్పుడే మొదలైతే. నువ్వు అది వరకు నువ్వు ఒక ఒక అమ్మాయిని నువ్వు ఒక చూపు చూసినా, లేకపోతే ఆ అమ్మాయితో నువ్వు ఏదన్నా పెట్టుకున్నా, లేకపోతే చూసినా, అప్పుడు నీకు అది వరకు దొరికే విధంగా కానీ, లేకపోతే ఏ తప్పు ఏది చేయి దొరకనీయడం. ఇప్పుడు క్రీస్తులోనికి వచ్చి నువ్వు ఏదన్నా ఒక చూపు చూసావనుకోండి, ఏం చేస్తారో తెలుసా? వెంటనే చూపు చూడంగానే ఎరేస్తారు. ఎరేసి ఆ అమ్మాయితో మాట్లాడటం, వెళ్ళటం ఇవన్నీ చేసిన తర్వాత వాడు ఏం చేస్తారో తెలుసా? దొరికే విధంగా చేస్తారు.
నిన్ను దొరికే విధంగా చేస్తారో, దొరికితే ఏం జరిగిద్ది? దొరికితే తన్నులు తగులుతాయి. తర్వాత ఇంకా ఏమైద్ది? తిడతారు. తర్వాత ఏమైద్ది? కొడతారు. తర్వాత ఏమైద్ది? ఆ అవమానం జరిగిద్ది. అప్పుడు ఆ దేవునికి ఏమైతుంది? అవమానం వస్తుంది. మంచి పేరు వస్తుందా? అరే మీరు ప్రార్థనకి వెళ్తున్నారుగా, ఎలాంటి పనులు ఏంటి, అవేంటి ఇవేంటి అని బయట ఉన్నోళ్ళు ఏమంటారు అంటారు. అన్నప్పుడు దేవుని ఇప్పుడు కుటుంబంలోని ఆ తల్లిదండ్రి ఉన్నారండి, పిల్లలు బయట తప్పు చేశారంటే తల్లిదండ్రికి మంచి పేరు వస్తుందా? ఎవరు పిల్లలు వీళ్ళు, భలే పెంచారే అంటారు. అప్పుడు ఘన తల్లిదండ్రులకి ఘనత వస్తుందా లేదా ఆ అవమానం వస్తుందా? అవమానమే వస్తుంది. పిల్లలు మంచి పనులు చేస్తే తల్లిదండ్రులకి ఏమో మంచి పేరు వస్తుంది. అర్థమవుతుందండి? ఇదే విధంగా మనం ఏదన్నా చేస్తే దేవునికి ఏమొస్తుంది? చెడ్డ పనులు చేస్తే అవమానం వస్తుంది. అలాంటి సందర్భాల్లో ఏం చేస్తారు? అపవాది ఇది చేస్తారు. బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తుల గురించి మనం చూస్తే దావీదు గారు ఉన్నారు. దావీదు గారు చిన్న వయసులో నుంచి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న ఆయన. తర్వాత దేవుడు దావీదు గారిని అభిషేకించడం, తర్వాత రాజైన తర్వాత ఆ అపవాది ఎప్పుడెప్పుడు టార్గెట్ చేస్తారంటే నువ్వు బ్రతికున్నంత కాలం టార్గెట్ చేస్తావు. నువ్వు క్రీస్తులోకి వచ్చిన తర్వాత యవ్వనం, మధ్య వయసు, వృద్ధాప్యం ఆడికి ఏది ఉండదు. ఎప్పుడు ప్రతిరోజు ఏం చేస్తారో ఆడికి సిగ్గు శరం అలాంటి ఏమి ఉండవు. అర్థమైందండి? ఎప్పుడూ టార్గెట్ చేస్తూనే ఉండడం. అయితే మనం ఎలా ఉండాలని చెప్తున్నారంటే అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం చూస్తే మనం పోరాడునది దురాత్మల సమూహముతో. అర్థమైందండి? సమూహముతో అంటే ప్రతి దినం క్రైస్తవుడికి ఏమిటి అని అంటే పోరాటం, యుద్ధం, దురాత్మల సమూహంతో యుద్ధం అంటే యుద్ధం. మనం ఏ విధంగా ఉండాలి అని చెబుతున్నారు అని అంటే ప్రతి దినము కూడా ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి మనలో. ఎప్పుడు టార్గెట్ చేస్తారంటే దావీదు గారు మిద్దె మీదకి వెళ్ళినప్పుడు ఒక స్త్రీని చూసినప్పుడు ఆ స్త్రీ ద్వారా ఏం చేసిండు? ఎరేసిండు అపవాది. ఆ స్త్రీతో తప్పు చేయటం దావీదు గారు. తర్వాత ఎంత పరిస్థితి ఎంత భయంకరంగా వెళ్ళిపోయింది. తర్వాత సంసోను గారి జీవితంలో బలాఢ్యుడు సింహాన్ని, కొదమ సింహాన్ని పగల చీరిన ఆయన ఆ వెయ్యి మందిని ఒంటె దవడ ఎముక తీసుకొని ఏం చేసిండు? ఆ ఏం చేసిండు అంటే వెయ్యి మందిని రెండు కుప్పలుగా వేసేసిండు, ఐదు వందలు ఐదు వందలుగా.
అలాంటి ఆయన స్త్రీ ఎరలో పడి ఏమైపోయిండు? తన బలాన్ని మొత్తాన్ని పోగొట్టుకున్నాడు. ఎప్పుడెప్పుడు టార్గెట్ చేస్తారంటే, నువ్వు ఏదైతే కలిగి ఉంటావో మాట విషయాల్లో కూడా ఏం చేస్తారు, మాట జాగ్రత్తగా మాట్లాడాలి. అర్థమైందండి? చూసే చూపు జాగ్రత్తగా చూడాలి, మన నడక జాగ్రత్తగా ఉండాలి, మన పడక జాగ్రత్తగా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకంటే వాడు ప్రతి దినము ఏం చేస్తారో శోధిస్తూనే ఉంటాడో, ప్రతి దినము కూడా టార్గెట్ చేస్తూనే ఉంటాడో. నువ్వు ప్రతి దినము కూడా ఏముండాలి? ప్రార్థన ఉండాలి. కొంచెమైనా నిర్లక్ష్యం వచ్చిందో వాడు ఎరలో ఏం చేస్తావు? పడిపోతావు. ఈ రోజున చూడండి, క్రీస్తుని నమ్ముకొని క్రీస్తులోనికి వచ్చి పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి అని అనుకునే సమయంలోనే అక్కడ ఎవరినో ఒకళ్ళని లేపుతారు. ఎవరినో ఒకళ్ళని నీకు నిన్ను డిస్టర్బ్ చేయడానికి, నిన్ను అరిపించడానికి, నీకు కోపం తెప్పించడానికి, నిన్ను నీ ప్రవర్తనను చెడగొట్టడానికి వాడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడనమాట. ఎరవేస్తూనే ఉంటాడు. ఆ ఎరలకు పడిపోకుండా నువ్వు ఉండాలి అని అంటే నీలో ఏముండాలి? యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెబుతున్నారు? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి అని చెబుతున్నారు. ప్రతి ఒక్క క్రైస్తవులకు, ప్రతి ఒక్కరికి కూడా గొప్ప ఆయుధం ఏది అని అంటే ప్రార్థన. ప్రార్థనే మన ఆయుధం. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు జాగ్రత్త కలిగి ఉండాలి. మన అపవాది తంత్రములను ఎరుగు వారము ఎరుగు. మనకి తెలుసా తెలియదా? తెలుసు. ఏ ఏ విషయాల్లో వాడు టార్గెట్ చేస్తారో క్రైస్తవులకే తెలుసు. ఆయా విషయాల్లో ఏం చేయాలి? నిర్లక్ష్యం అనేది ఉండకూడదు, జాగ్రత్త కలిగి ఉండాలి. నువ్వు ఈ లోకం విడిస్తే, నరకానికి వెళితే అక్కడ ఇక్కడ నువ్వు చూస్తున్నట్టు, నువ్వు మందు తాగి ఎంజాయ్ చేస్తున్నట్టు, సినిమాలు తాగి సినిమాకి వెళ్ళి ఏళ్ళేసినట్టు, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి సంతోషించినట్టు, అబ్బాయి దగ్గరికి వెళ్ళి సంతోషించినట్టు, లేకపోతే నీ ఇష్టానుసారంగా ఎంజాయ్ చేయటం ఆడుండదో. ఇక్కడ నీకేదన్నా ఒక బాధ కలిగిందంటే మీ అమ్మో, మీ నాన్నో, నీ బంధువులో, నీ భర్తో, నీ భార్యో ఎవరో ఒకరు సహాయం చేస్తారు. అక్కడ అదేంటి ఏమి ఉండదు. అగ్ని ఆరదు, పురుగు చావదు. అంటే అగ్ని ఆరదు, ఆ పురుగు ఎవరో? మనుషులు. మనుషులంటే భయంకరమైన విధానం. ఒక్కసారి ఆలోచించండి. నువ్వు ఇక్కడ ఏదన్నా ఒక సమస్య వచ్చినా, బాధ వచ్చినా, ఒక కాలుకి దెబ్బ తగిలినా ఎవరో ఒకళ్ళు ఒక సహాయం చేస్తారేమో కానీ అక్కడ నరకంలోకి వెళితే నువ్వు కేకలు పెట్టినా, ఏది చేసినా, ఉపాయం వేసినా, జ్ఞానమైనా, నీ తెలివైనా ఏది అక్కడ పనిచేయదు.
ఎవ్వరు నిన్ను కాపాడరు. ధనవంతుడు కేకలు పెడుతుండ అక్కడ. ఏం జరిగింది? ఏం జరిగిందండి? తండ్రివైన అబ్రహామా, ఒక్కసారి లాజర్ను పంపి నా నోరు వెండిపోతుంది, తన చిటికెన వేలు నీళ్ళలో ముంచి నా నాలుక మీద వేస్తే చల్లారిద్ది, ఒక్కసారి పంపి అయ్యానంటే ఏమండు తండ్రి అబ్రహాం గారు? అయ్యా అక్కడ వారు ఇక్కడికే, ఇక్కడ వారు అక్కడికే రారు నాయన, మధ్యలో ఏముంది? పెద్ద అగాధం ఉంది అని చెబుతాడు. అగాధం ఉంది. అర్థమైందండి? అందుకని నీ ప్రవర్తన ఇక్కడే సరి చేసుకో. అపవాది టార్గెట్కి నువ్వు పడిపోకుండా ఉండాలి అని అంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. వాడు ఎప్పుడెప్పుడు టార్గెట్ చేస్తున్నానంటే నువ్వు ప్రార్థన చేయాలనుకున్నప్పుడే టార్గెట్ చేస్తారు, నువ్వు ప్రార్థనకు వెళ్ళాలనుకున్నప్పుడే టార్గెట్ చేస్తారు, వాక్యం చదవాలనుకున్నప్పుడే టార్గెట్ చేస్తారు. నేను నీతిగా జీవించాలి, మంచి ప్రవర్తన కలిగి జీవించాలి, ప్రభువులో రోషంగా ఉండాలి అన్నప్పుడే ఏం చేస్తారు? టార్గెట్ చేస్తారు. నిన్ను రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు, నిన్ను అవమానపరిచే వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వాటన్నిటి నుంచి నువ్వేం చేయాలి? నిన్ను నీవు జాగ్రత్త కాపాడుకోవాలి. నీవు ఈ లోకంలోని ఎంతకాలం తింటావు? ఎంతకాలం తింటావండి? పోనీ బ్రష్ చేస్తావా? బ్రష్ ఎంతకాలం చేస్తావు? నువ్వు ఉన్నంతకాలం బ్రష్ చేస్తావు, నువ్వు ఉన్నంతకాలం తింటావు, ఉన్నంతకాలం గాలి పీలుస్తావు. అలాగే నువ్వు ఉన్నంతకాలం ఈ లోకంలో ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నువ్వు ఉన్నంతకాలం ప్రార్థనే మన ఆయుధం. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.
లేకపోతే.